వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. దయచేసి అందరూ చప్పట్లు కొడుతూ ప్రభువుని మహిమపరుద్దాం. అందరికీ వచ్చినటువంటి పాట. ఎందుకంటే దేవుడు మనకి ఏ మేలు చేయకపోతే, ఆయన కృప మన మీద లేకపోతే మనం ఈ రీతిగా ఉండే వాళ్ళము కాదు. దయచేసి అందరూ కూడా దేవునికి వందనాలు స్తుతులు చెల్లిద్దాము. అందరూ కూడా చప్పట్లు కొడుతూ దేవుని మహిమపరుద్దాం.
Praise lord. అందరూ దేవుని మహిమపరుద్దాం. చప్పట్లతో దేవుని ఆరాధిద్దాం. రాత్రి ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. అందరూ చప్పట్లతో దేవుని మహిమపరుద్దాం.
నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలుకు, నీవు చూపిన కృపలకు వందనం యేసయ్యా,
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 వందనం యేసయ్యా. Praise lord. దేవుడు ఎన్నెన్నో మేలులు మన పట్ల దేవుడు చేశాడు. దేవుడు రక్షించడానికి సమర్థుడు. మన పట్ల మేలు చేయడానికి సమర్థుడు. ఉపకారాలు చేయడానికి సమర్థుడు. ఆశీర్వాదాలు ఇవ్వడానికి సమర్థుడు. బాధలను తప్పించడానికి సమర్థుడు. ఈ రాత్రి దేవుని వైపు చూద్దాం. దేవుడు సహాయం చేస్తాడు.
ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో దీవించావు.
స్తోత్రం. అంచెలంచెలుగా హెచ్చిస్తున్న దేవుడు సంఘాన్ని, మన కుటుంబాలను కూడా దేవుడు హెచ్చిస్తాడు.
ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో ప్రేమించావు. అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో ప్రేమించావు. ఏ పాటి వాడనని నేను నన్నెంతగానో
ప్రేమించావు, అంచెలంచెలుగా హెచ్చించి నన్నెంతగానో. వందనం యేసయ్యా. పడదాం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం. అందరూ దేవుని ఎలుగెత్తి పాడదాం. యేసయ్యా వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా.
నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, నీవు చూపిన కృపలకు.
మేలకు నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలకు, చూపిన కృపలకు. అయ్యో స్తోత్రం. ఏ పాటి దానం, ఏ పాటి వారు ఇంతలో కనపడి అంతలో మాయిపోయేటువంటి వారు. అలాంటి మనల్ని ఎంతగానో ప్రేమ దేవుడు మరి అందరినీ కూడా హెచ్చించాడు. చిన్న సంఘాన్ని దేవుడు అంచెలంచెలుగా అభివృద్ధి చేస్తూ ఉన్నాడు. అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తూ ఉన్నాడు. మనల్ని కూడా దేవుడు అంచెలంచెలుగా దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుని వైపు చూద్దాం. ఈ రాత్రి ఎలుగెత్తి ప్రార్థన చేద్దాం. రాజులా స్తోత్రం, హల్లెలూయా, స్తోత్రం.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు.
తప్పకుండా తీరుస్తాడు. తీర్చగల సమర్థుడు. ఈ రాత్రి అందరూ వెలుగెత్తి పడదాం.
బలహీనుడనైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు.
పడదాం.
బలహీనులమైన నన్ను నీవెంతగానో బలపరచావు. క్రీస్తు మహిమైశ్వర్యములో ప్రతి అవసరమును తీర్చావు. బలహీనులమైన నన్ను నీవెంతగానో బలపరచావు.
హల్లెలూయా, స్తోత్రం. పడదాం అందరూ.
క్రీస్తు మహిమైశ్వర్యములో
బలహీనులు మనం. దేవుడి రాత్రి మన అవసరతలు తీర్చుతాడు. ఈ రాత్రి దేవుని వైపు చూద్దాం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. చేతులెత్తుదాం అందరూ. వందనం యేసయ్యా, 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 వందనం యేసయ్యా.
నీవు చూపిన కృపలకు, నీవు చేసిన మేలులకు, నీవు చూపిన కృపలకు
స్తోత్రం, స్తోత్రం. వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా, వందనం యేసయ్యా. హల్లెలూయా. హల్లెలూయా. స్తోత్రం. హల్లెలూయా. అందరూ కూడా నిలబడి ఉందాం. కృతార్థం చేసుకుందాం. తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ యొక్కయు నామమున ఆమేన్. అందరు కలిసి మాటలు నాతో చెప్పండి. ప్రభువా మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
క్రీస్తు మమ్మను కనికరింపుము.
క్రీస్తు మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
ప్రభువా మమ్మను కనికరింపుము.
అందరం అపోస్తులుల విశ్వాస ప్రమాణం ఒప్పుకుందాం. భూమి ఆకాశములను సృజించిన సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని నేను నమ్ముచున్నాను.
ఆయన ఏక కుమారుడను మన ప్రభువైన యేసుక్రీస్తును నమ్ముచున్నాను.
ఈయన పరిశుద్ధాత్మ వలన గర్భమున ధరింపబడి కన్య అయిన మరియకు పుట్టి పొంతి పిలాతు అధికారము కింద శ్రమపడి సిలువేయబడి చనిపోయి సమాధి చేయబడిననియు అదృశ్య లోకములోనికి దిగిననియు చనిపోయిన వారిలో నుండి మూడవ దినమున తిరిగి లేచి పరలోకమునకెక్కి సర్వశక్తి గల తండ్రి అయిన దేవుని కుడి చేతి వైపున కూర్చున్నాడనియు సజీవులకును మృతులకును తీర్పు చేయుటకు అక్కడి నుండి వచ్చుననియు నమ్ముచున్నాను. పరిశుద్ధాత్మ నమ్ముచున్నాను. పరిశుద్ధుల క్రైస్తవ సంఘమగు పరిశుద్ధుల సహవాసమును పాప క్షమాపణయు శరీర పునరుత్థానమును నిత్య జీవనమని నమ్ముచున్నాను. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానములు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. దయచేసి కూర్చుందాం. సంఘమంతయు ఈ రాత్రి రెండవ సభకు వాక్యాన్ని అందించేటువంటి వారు మన మధ్యలోనికి పాస్టర్ బెజవాడ ఆసాబ్ గారు, ఉజ్జీవ ప్రసంగికులు, విరివిరిగా అనేకమైన చోట్ల విస్తారంగా వాడబడుతున్నటువంటి వారు, పశ్చిమ గోదావరి జిల్లా నర్సాపురం ప్రాంతం నుండి మన మధ్యలోనికి వారు వచ్చి ఉన్నారు. దయచేసి సంఘమంతా కూడా గమనించవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియపరుచు ఉన్నాను. వారిని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తూ ఉన్నా. సమయములలో ఈ యొక్క సభల కొరకు ఏర్పాటు చేయబడినటువంటి లేఖన భాగాన్ని మనము చదువుకుందాం. దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనాన్ని మనము ఈ సమయాల్లో చదవగా విందాం. మన మధ్యలో నాగేశ్వరరావు గారు ఈ లేఖన భాగాన్ని చదివి వినిపిస్తారు. దయచేసి రాజారావు గారు. దానియేలు గ్రంథము 3వ అధ్యాయం.
ఈ సమయం కొరకు ఏర్పాటు చేయబడినటువంటి దేవుని పరిశుద్ధ లేఖన భాగాన్ని చదువుకుందాం. పాత నిబంధన పాఠ్య భాగము దానియేలు గ్రంథము 3వ అధ్యాయము 17వ వచనము ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. మేము సేవించుచున్న దేవుడు మండుచున్న వేడిమి గల ఈ అగ్నిగుండములో నుండి మమ్మను తప్పించి రక్షించుటకు సమర్థుడు, మరియు నీ వశమున పడకుండా ఆయన మమ్మను రక్షించును. ఒకవేళ ఆయన రక్షింపపోయినను. దేవుడి వాక్యాన్ని తన వినికిడిలో దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.
సమయంలో అయ్యగారు వస్తుండగా మన మధ్యలో పాస్టమ్మ గారు ప్రత్యేకమైన పాటను పాడి వినిపిస్తుంటారు. ఈ సమయాల్లో దయచేసి గమనించండి, మన మధ్యలోకి సేవకులు రాబోతున్నారు కనుక రావడానికి ముందుగా పాస్టమ్మ గారు ప్రత్యేకమైన పాట పాడి వినిపిస్తారు. దయచేసి గమనించవలసింది మనవి.
ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమునని పాట పాడుకుని దేవుని నామాన్ని మహిమపరుద్దాం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును. ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు. ఎందు వెతికినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎందు వెతికినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసుగానమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును. ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు.
ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేను యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఆకాశమంతా సిరాతో రాసిన గుర్తించలేను యేసు ప్రేమను. విశ్వాంతరాలలో అన్వేషించిన యేసయ్యకు సాటి లేరెవరు. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఊహకు అందనిది, వర్ణించలేనిది, శాశ్వతమైనది నా యేసు ప్రేమ. ఎటు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసునామమే, ఎటు వెదకినా యేసునామమే, ఎటు వెళ్ళినా యేసునామమే. ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం, ఎనలేని ఆనందం నా యేసుతో స్నేహం. ఎలా పాడను, ఏమి చెప్పను, యేసుని ప్రేమ మంచితనమును ఎన్నో రీతులా వివరించిన మాటలు చాలవు ఆ ప్రేమకు.
సెట్ చేసుకున్నా.
Praise the Lord. Praise the Lord. Hello. Hello.
Check.
రావట్లేదు.
చాలు చాలు. పరిశుద్ధ గ్రంథములో నుండి
ఇది తగ్గించే.
అన్ని మైకులు కట్టాను. ఆ ఫ్యాన్ కూడా ఒక 10 నిమిషాలు ఆపితే నాయిస్ పోతుంది. పరిశుద్ధ గ్రంథములో నుండి దయచేసి వాక్యాన్ని చూడండి. లూకా సువార్త వాక్యం బాగా చదవగలిగిన వారు మైక్ తీసుకోండి. లూకా సువార్త 11వ అధ్యాయం 17వ వాక్యం మైక్లోనే చదువుతారు. మిగతా వారందరూ కూడా చక్కగా వాక్యాన్ని వినాలని మనం చేస్తున్నాను. చక్కగా అందరూ కూడా దేవుని యొక్క వాక్యాన్ని చూడండి. లూకా సువార్త 17వ అధ్యాయము చదవండి అమ్మా. 11, 17.
11, 17. లూకా శుభవార్త 11వ అధ్యాయము
కాదు కాదు, 17వ అధ్యాయం 11వ వచనం. లూకా సువార్త 17:11.
17వ అధ్యాయము 11వ వచనము ఈ విధముగా వ్రాయబడి ఉన్నది. ఆయన యెరూషలేమునకు ప్రయాణమై పోవచ్చు సమరయ గలిలయుల మధ్యగా వెళ్ళుచుండెను.
చాలండి. అందరూ నాతో ఈ మాటనండి. ఆయన, కొంచెం గట్టిగా చెప్పండి.
ఆయన
ఆయన యెరూషలేమునకు ప్రయాణమైపోవచ్చు సమరయ గలిలయ మధ్యగా వెళ్ళుచుండెను. ఇంకొకసారి అనండి. నాన్న అక్కడ ఫోన్ ఇవ్వి.
ఇది పెట్టుకుంటారా?
హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మిమ్మల్ని అందరినీ చూడటం నాకు చాలా సంతోషంగా ఉంది. మరి వాస్తవానికి నేను కూర్చుని వాక్యం చెప్తున్నాను కదా అని మీరు పడుకుని వాక్యం వినకూడదు. ఏమ్మా, నేను చాలా తక్కువ రోజులైంది అమెరికా దేశం నుండి ఇక్కడ రావటానికి. అక్కడ కొంచెం నాకు బ్యాక్ పెయిన్ రావటం జరిగింది. వాస్తవానికి రాలేను అని దైవజనంతో చెప్పటం ఇష్టం లేక నేను చాలా గంటలు ప్రయాణం చేసి మీ మధ్యలోనికి దేవుడు నన్ను నడిపించాడు. నేను 35 సంవత్సరాల నుంచి దేవుని సేవలో ఉన్నాను. ఈ రేపల్లె ఈ పరిసర ప్రాంతాలన్నీ కూడా చాలా చాలా పర్యాయాలు నేను వచ్చాను. మరి అంత మాత్రమే కాదు, నేను మరి 1189 వివాహాలు కూడా చేశారు. మరి మాది నర్సాపురము. దైవజనులు రత్న ప్రభాకర్ గారు, వారి తండ్రి గారు గోరింకల నవరత్నం గారు, నవరత్నం గారి యొక్క కుమారులు ఇద్దరు.